దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరొక అంశంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఎంతగానో కృప చూపించాడు. అదే మరి రూతు గ్రంథము 3వ అధ్యాయంలోని కొన్ని విషయాలను మరి ఈరోజు మనం ధ్యానాంశంగా నేర్చుకుందాం. మరి రూతు గ్రంథం 3వ అధ్యాయంలో కొన్ని వచనాలు చదివినట్లయితే, ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా. ఎవని పనికత్తుల యొద్ద నీవు ఉంటివో ఆ బోయాజు మనకు బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళంను ఆ యావలు తూర్పారపట్టబోచున్నాడు. నీవు స్నానం చేసి తైలం రాచుకుని నీ బట్టలు కట్టుకుని ఆ కళ్ళెమునకు వెళ్ళుము. అతడు అన్నపానములు పుచ్చుకొనుట చాలించు వరకు నీవు అతనికి మరుగైయుండుము. అతడు పడుకొనిన తర్వాత అతడు పడుకొనిన స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీదనున్న బట్ట తీసి పడుకొనవలెను. నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేయునని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే మరి రూతు మనకు తెలుసు. రూతు అనగా బ్యూటీ, అందం, సౌందర్యవంతురాలని అర్థం. అట్లాగే హిబ్రూ లాంగ్వేజ్లో అయితే ఫ్రెండ్ అనేటువంటి ఒక అర్థాన్ని మరి రూతుకి దేవుడు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ రూతు మోయాబు దేశానికి సంబంధించినటువంటి ఒక స్త్రీ అని, మరి మోయాబు దేశం గురించి దేవుడు మరి కీర్తనల గ్రంథం 108:9 వచనములు అంటాడు, మోయాబు నేను కాళ్ళు కొడుకును పళ్ళెము అంటాడు. ఎందుకంటే లోతు పెద్ద కుమార్తె మరి పాపం, లోతుతో పాపం చేయడాన్ని బట్టి ఆ యొక్క సంతతి బయటకు వస్తుంది. దేవుని బిడ్డలారా, మోయాబీలు అనేటువంటి సంతతి బయటికి రావడం జరుగుతుంది. కాబట్టి మోయాబు అంటే ఒక శపితమైనది, మరి దేవునికి ఇష్టం లేనటువంటి ఒక ప్రాంతం. ఆ ప్రాంతం నుండి వచ్చినటువంటి స్త్రీ మరి నయోమి మరి కరువు వచ్చినప్పుడు బెత్లెహేములో మరి మోయాబుకి వెళ్ళటం, మళ్ళా దేవుడు ఆహారం ఇచ్చి తన ప్రజలను దర్శించాడని తెలిసినప్పుడు తిరిగి రావటం, తిరిగి వస్తున్నప్పుడు తన ఇద్దరు కోడల్లో మరి భర్తను ఇద్దరు బిడ్డలను కోల్పోయి మరి కోడలు ఓర్పా అక్కడే ఆగిపోవటం, మరి రూతు తన వెంబడి రావటం, ఇదంతా కూడా మనకు తెలుసు దేవుని బిడ్డలారా. అయితే మరి అంటాడు మరి భక్తుడు ఆ యొక్క బోయాజు అంటాడు, నువ్వు ఇశ్రాయేలు దేవుని రెక్కల నీడకు నువ్వు సురక్షితంగా ఉండుటకు నీవు వచ్చితివి అంటాడు దేవుని బిడ్డలారా. 2:12 యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇచ్చునని కూడా మరి బోయాజు మాట్లాడతాడు. ఇక్కడ ఈ మూడో వచనంలో మూడో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసినట్లయితే మరి నా కుమారి అంటే రూతు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే సంఘమునకు సాదృశ్యంగా ఉంది దేవుని బిడ్డలారా. అలాగే బోయాజును మనం గమనించినట్లయితే బోయాజు యేసయ్యకు సాదృశ్యంగా ఉన్నాడు. అలాగే స్నానం చేయమని అక్కడ రాయబడి ఉంది కదా, స్నానము అనగా మారు మనసు, రక్షణ బాప్తీసమని అర్థం చేసుకోవాలి. అలాగే తైలం రాసుకోమంది. తైలంలో ఏముందంటే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ఉంది దేవుని బిడ్డలారా. అట్లా కాకుండా బట్టలు కట్టుకోమంది. ఆ బట్టల్లో దేవుని స్వభావం ధరించుకునుట లేదా రక్షణ అనేటువంటి వస్త్రమును ధరించుకునుట అనేటువంటి అర్థం వస్తూ ఉంటుంది. అట్లాగే కాళ్ళ మీద పడడం అంటే ప్రార్థన చేయమని అర్థం దేవుని బిడ్డ. ప్రార్థన చేయమని అర్థం. ఎందుకంటే నేను ఈ విషయాలన్నింటినీ ఇంత క్లియర్గా మీకు చెప్పడానికి గల కారణం ఏంటంటే, అక్కడ రాయబడి ఉన్నట్టు బోయాజు కళ్ళమున యావలు తూర్పార బట్టింపబోచున్నాడు. అంటే ఏంటంటే తూర్పార పట్టడం అంటే తెలుసు కదా దేవుని బిడ్డలారా, పంట చేతికి వచ్చినాక గింజను మరి తూర్పార పట్టినప్పుడు గింజ కింద పడడం, పుట్టంతా కూడా గాలికి ఎగిరిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఒక దినమున భూలోకాన్ని తూర్పార పట్టబోతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అదే రెండవ రాకడని, రెండవ రాకడికి గుర్తని అర్థం. అందుకే ఈ రెండవ రాకడలో సంఘము ఎలాంటి స్థితిలో ఉండాలనేది మరి ఈ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే, సంఘం ఎలా ఉండాలంటే సంఘము మారు మనసు రక్షణ బాప్తిసం అనేటువంటి స్నానం చేసినట్టుగా సంఘం ఉండాలి దేవుని బిడ్డలారా. అలాగే పరిశుద్ధాత్మ నడిపింపు అనుభవం ఉండాలి. అలాగే దేవుని రక్షణ వస్త్రము, దేవుని స్వభావం కలిగి ఉండి మరి దేవుని పాదాల దగ్గర కూర్చుని ఎప్పుడు కూడా ప్రార్థన చేసేటట్లుగా, కన్నీటి ప్రార్థన చేసేటట్లుగా, మరి దేవుడు అంగీకరించేటువంటి ప్రార్థన చేసేటట్లుగా సంఘం ఉండాలి. అలా సంఘం ఉన్నప్పుడు మరి దేవుడు మరి తూర్పారబట్టడానికి, తీర్పు తీర్చడానికి దేవుడు మరి మధ్యాకాశానికి వచ్చినప్పుడు, మరి లేదా భూలోకం మీదకు వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే తూర్పారబట్టబోతా ఉన్నాడు. ఆ తూర్పారబట్టినప్పుడు ఆ రెండవ రాకడలో సార్వత్రిక సంఘ సభ్యునిగా నువ్వు ఎత్తబడాలి. రెండోది, ఇద్దరు తిరుగులు విసురుతుంటే ఒకళ్ళు ఎత్తబడతారంట, ఒకళ్ళు విడవబడతారంట. పొలంలో ఇద్దరు పని చేస్తుంటే ఒకళ్ళు ఎత్తబడతారంట, ఒకళ్ళు విడువబడతారంట. అట్లా నువ్వు ఇప్పుడే నువ్వు దేవునితో సంబంధం పెట్టుకోవాలి. ఎలాగంటే దేవుని రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో నువ్వు ఉండాలి దేవుని బిడ్డలారా. అలా పడుకుని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, పడుకుండడం అంటే ప్రార్థన, ఆయన కాళ్ళ మీద పడి, అయ్యా నేను నీ దృష్టికి అంగీకారం అగునట్లుగా నాకు కృప చూపించమని దేవుని బ్రతిమలాడుతున్నప్పుడు 10వ వచనం వచ్చేసరికి మెలకువ వస్తుంది దేవుడి బిడ్డలారా. నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానివు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని నువ్వు ఆశ్రయించలేదు గాని నీ మునుపటి సత్ప్రవర్తన కంటే కూడా వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. భయపడొద్దు, నీవు చెప్పిన దాంతో నీకు చేసేది, నీవు యోగ్యురాలని నా జనులందరూ ఎరుగుదురు. చూసారా దేవుని బిడ్డలారా, బోయాజు రూతు పట్ల రియాక్ట్ అవుతున్నాడు. యేసు ప్రభు వారు కూడా సంఘం పట్ల రియాక్ట్ అవుతాడు. పిల్ల, నువ్వు ప్రార్థనలో, యాచనలో, ఉపవాసాల్లో, జాగారాల్లో నిన్ను నువ్వు ప్రభు దగ్గర సమర్పించుకుంటూ, నువ్వు ప్రభు దగ్గర మరి ప్రతి విషయంలో కూడా మాట్లాడుతూ దేవుణ్ణి అడుగుతా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కూడా నీ విషయంలో రియాక్ట్ అవుతాడు. నీ సత్ప్రవర్తన దేవుడు చూస్తాడు. నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వచ్చావంటే ఇజ్రాయెల్ దేవుని రెక్కల నీడకొచ్చావు ప్రియుల. ఒకప్పుడు మోయాబు అంటే యేసయ్యకి ఇష్టం లేదు. శపితమైన ప్రాంతం, దేవునికి ఇష్టం లేదు. అందుకే అంటాడు కదా, మోయాబు నేను కాళ్ళు కడుక్కునేటువంటి పళ్ళెం లాంటిది అంటాడు. ఇష్టం లేదు. శపితమైన దానిలో నుంచి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆశీర్వాదాన్ని తెస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. శపితమైనది, పాడైపోయినది ఇజ్రాయేలు దేవుని రెక్కల నీడకొస్తే అదేమవుతుందంటే సురక్షితంగా ఉంటుందండి దేవుని బిడ్డలారా. ఆ శాపం కొట్టివేయబడిద్దంట, ఆ పాపం కొట్టివేయబడిద్దంట. అంత మాత్రమే కాదు కానీ, ఆ శాపం పాపం కొట్టివేయబడమే కాదు కానీ సంపూర్ణమైనటువంటి బహుమానాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశం ఉందని రూతు గ్రంథంలో రాయబడడం జరిగింది దేవుని బిడ్డలారా. చూసారా? మరి ప్రార్థనలో దేవుని దగ్గర ఆయన పాదాల మీద పడటం, పరిశుద్ధాత్మ అభిషేకం పొందు, మారు మనసు రక్షణ బాప్తిసం పొందుకోవడం, పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోవడం, మరి సంఘము సిద్ధపాటు, రెండవ రాకడలో సిద్ధపాటును గురించినటువంటి మర్మాయుక్తమైనటువంటి విషయాలను మరి దేవుడు ఇక్కడ రాయించడము ఎంతో మరి గొప్ప విషయం దేవుని బిడ్డలారా. అంతకుముందే అంత మాత్రమే కాదు కానీ మరి అంటాడు బోయాజు, నేను మహ్లోను భార్య అయిన రూతును మోయాబురాలును సంపాదించుకొని పెండ్లు చేసుకొనుచున్నాను, దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతో ప్రజలతో చెప్తాడు దేవుని బిడ్డలారా. వరుడుగా వస్తున్న దేవుడు వధువు సంఘముగా నిన్ను పెండ్లు చేసుకునేటువంటి సమయానికి నువ్వు నిష్కళంకురాలుగా, నిర్మలుడుగా, ముడతైనను మచ్చైనను కళంకమైనను ఏది కూడా లేకుండా దేవునికి నువ్వేమవ్వాలి, మరి నిష్కళంకురాలుగా నువ్వు కనబడాలి. అప్పుడు దేవుడు నిన్ను మరి గొర్రెపిల్ల వివాహ మహోత్సవ విందులో సంఘంతో పాటు నువ్వు కూడా ఉండడానికి కృప దొరుకుతుంది దేవునికి. కాబట్టి ఈ భూలోకంలో ఉన్నప్పుడే రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఈ భూలోకంలో ఉన్నప్పుడే మరి దేవుణ్ణి ఎదుర్కొనుటకు మనం పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి, రక్షింపబడాలి, రక్షణ కాపాడుకోవాలి, రక్షణని శిరస్త్రాణం కాపాడుకోవాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ అభిషేక తైలాన్ని మనం రాసుకుని మరి లోకంలో బ్రతకాలని రూతు గ్రంథంలో నుంచి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. మరి కాబట్టి మరి సౌందర్యవంతురాలు రూతు అని అంటున్నాం కానీ తన శరీర సౌందర్యం ఎట్టిదో మనకు తెలియదు, కానీ ఆత్మీయతలో మాత్రం దేవునికి దగ్గరగా ఉండి సౌందర్యాన్ని సంపాదించుకుని దావీదు ఇంకా యేసయ్య వంశావళిలో రూతు చేరినట్లుగా మనం చూస్తాం. శపితమైన దాన్ని దేవుడు ఆశీర్వదించి తన వంశావళిలో చేర్చుకున్నాడు దేవుని బిడ్డలారా.
కారణం ఏంటంటే రూతమ్మ మరి తను మరి మోయాబు దేశాన్ని తిరస్కరించడం, నయోమి ఏమిట రావటం. నిజమే, ఇక్కడ ఇంకో మాట చెప్పాలి. ఈమె ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి నీకు మేలు కలగటన్నట్లుగా నేను చేయాలి. మరి సంఘాన్ని, దేవునికి సంఘాన్ని సిద్ధపరిచే బాధ్యత, మరి దేవుడు సంఘం దగ్గరకు వచ్చేటట్లు చేసే బాధ్యత మధ్యవర్తిగా ఉండేటువంటి పాస్టర్ గారు దేవుని బిడ్డల మేలు చేయాలి. ఆయన దేవుణ్ణి అడగాలి, ఇటు సంఘాన్ని సరిచేయాలి. కాబట్టి నయోమి అట్లాంటి చక్కటి పాత్రను పోషించి మరి రూతుకు మేలు కలిగేటట్లుగా తను ప్రవర్తించి తన శాపాన్ని ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మరి యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ఉండేటట్లుగాను చేసింది కనుక మరి తను ఎంతో మరి తన పనిని ఒక సేవకురాలుగా తన పనిని చాలా చక్కగా తను నిర్వర్తించినట్లుగా మనము ఆలోచించాలి. అలాగే 4వ అధ్యాయం 14వ వచనములో అంటారు, అప్పుడు స్త్రీలు ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతి నందునుగాక, ఆయన నామం ఇశ్రాయేలులో ప్రకటింపబడునుగాక. చూసారా దేవుని బిడ్డలారా, తనకి భర్త చనిపోయాడు, బిడ్డలు చనిపోయారు, రక్త సంబంధికులు ఎవరు కూడా లేరు. కానీ ఇప్పుడు రూతు కనిన బిడ్డ ఎవరు ఏమవుతున్నారు? నీకు ఈ దినమున బంధువులు లేకుండా చేయని దేవుడికి స్తోత్రాలు అంటదా. మరి చూసారా, దేవుడు మరి ముసలితనమందు మరి ఓబేదాదును పెంచేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మరలా నయోమికి ఇచ్చాడు. వృద్ధాప్యములో కూడా నువ్వు ఒక సేవకుడిగా అనేకుల్ని దేవుని కొరకు నిలబెట్టేటట్లుగా దేవుడు నిన్ను చేయగలగను. నువ్వు మరి ఆయన మరి ఒక సేవకుడి కింద సంఘంగా నువ్వు ఉంటా ఉన్నప్పుడు, నీ పని నువ్వు చేస్తూ ఉన్నప్పుడు, సేవకుని పని సేవకుడు చేస్తూ ఉన్నప్పుడు, రెండవ రాకడలో దేవుడు వస్తూ ఉన్నప్పుడు మనం దేవుని చాలా చాకచక్యంగా ఎదుర్కొనగలం దేవుని బిడ్డ. కాబట్టి అటు కృపను ధన్యతను దేవుడు మనకు దయచేయాలని మరి ఈ ప్రోగ్రాం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటు మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. మరి ఈ ప్రోగ్రామును మీరు చూస్తూ ఉన్నారు, మరి ఎవరు కూడా subscribe చేసుకోవట్లేదు. మరి subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ మాకు తెలియచేయండి. మరి ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.